కుంభరాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన మార్పులు ఏర్పడతాయి. తరచూ కొంతమందితో చికాకు కలిగించే విధంగా పరిస్థితులు కలుగుతుంటాయి. ప్రత్యేకించి మీ వ్యాపార స్థలాలలో, కార్యాలయంలో పెద్ద స్థాయిలో ఇబ్బందికరమైన వాతావరణానికి, పనులు ఆలస్యం అవటానికి, ఆర్థిక నష్టానికి కారణమవుతుంది. మీకు రావాల్సినటువంటి గుర్తింపు కావచ్చు, ఆదాయం కావచ్చు, ఈ రకమైనటువంటి ప్రజాదరణ ఏదైతే ఉందో దానికి అడ్డుగోడగా కొంతమంది నిలబడడం మీకు ఏమాత్రం నచ్చదు. కొన్ని కారణాల నిమిత్తం కొంతమంది స్నేహాన్ని, కొంతమంది యొక్క పరిచయాలను ఉపయోగించుకొని ఇవన్నీ పక్కకు తప్పించాలన్న ఆలోచనలు, ప్రయత్నాలు ముమ్మాటికి సఫలీకృతం అవుతాయి. కాకపోతే కాస్తంత ఆలస్యం అవుతుంది, అంత మాత్రమే. తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలలో స్వయంకృతాపరాధాలు దొరలకుండా, మీ చేతికి ఏ మట్టి అంటకుండా జాగ్రత్తలు తీసుకొని నిర్ణయం చెయ్యండి. అన్ని విధాలుగా బాగుంటుంది. కొంతమంది మీ ఆంతరంగికుల్లో మీ యొక్క విషయాలు, వ్యవహారాలు బయట మీ శత్రువులకి విషయాలు చేరవేసే వాళ్ళు ఉంటారు. వీళ్లతో అప్రమత్తంగా ఉండండి. నెగ్లిజెన్సీ మాత్రం పనికిరాదు. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన భద్రత అవసరము. గైనకాలజీకి సంబంధించి, బ్లాడర్కి సంబంధించినటువంటి అంశాలతో ఇబ్బందులు పడతారు. అప్రమత్తంగా ఉండండి. స్త్రీలకు ఈ వారం నూతన కార్యక్రమాలు, విషయ వ్యవహారాలలో పురోగతి సంతరించుకునే విధంగా కొంతమంది సహాయ సహకారాలను పూర్తి స్థాయిలో మీరు అందుకోగలుగుతారు. ఇంతకు ముందు చేస్తున్నటువంటి ప్రయత్నాలలో కొంతమంది అడ్డుపడి మీకు రావాల్సినటువంటి ప్రయోజనాలు కావచ్చు, అవకాశాలు కావచ్చు, రానివ్వకుండా చేయడము. కానీ ఈ రోజున ఈ ఇబ్బంది మాత్రం ఏమీ లేదు. మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. మీరు ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలు లేదా అవకాశాలని ఖచ్చితంగా అందుకోగలుగుతారు. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. గైనకాలజీ, బ్లాడర్కి సంబంధించినటువంటి అంశాలతో అనారోగ్యం ఏర్పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి.
సంతాన రీత్యా వాళ్ళ పురోగతి రీత్యా మీరు ఎంతవరకు చొరవ తీసుకోగలుగుతారో అంత మాత్రమే తీసుకోండి. ఒక గీత దాటి మీరు ఇన్వాల్వ్ అవ్వటం అనేది సమంజసం కాదు. ఇది గ్రహించి మెలగండి. 30 ఏళ్లు దాటాయి, పెళ్లి కాలేదు, వాళ్ళెవరినో ఇష్టపడుతున్నారు, నమస్కారం పెట్టండి. మీరు ఇవ్వదలుచుకుంది ఏదైనా ఉంటే ఇవ్వండి, అంతటితో స్వస్తి. ఏదో చేసుకుంటే కాపురం బాగుండదు, మళ్ళీ గొడవలు, మన పిల్ల కాదు కదా, ఈ ఆలోచనలు గాని మాటలు గాని శ్రేయస్కరం కాదు. మీ దారి మీది, వాళ్ళ దారి వాళ్ళది. ఇది గ్రహించి మెలగగలిగితే కుటుంబం అంతా కూడా బాగుంటుంది, సంతోషంగా ఉండగలుగుతారు. కలిసుండి అందరూ ఏడుస్తూ ఉండే కన్నా కాస్తంత ఎడబాటు ఏర్పడినప్పటికీ సంతోషంగా పిలిస్తే వచ్చేటట్టుగా ఉంటే చాలు కదా. పెద్దవాళ్ళు కాస్తంత ఉదారత్వం చూపిస్తే అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని, ఇంద్రాణి స్తోత్రాన్ని ఉదయాన్నే స్నానమాచరించిన తరువాత చేసుకోగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రత్యేకించి సూర్య నమస్కారాలు స్నానమాచరించిన తర్వాత మాత్రమే చేయాలి. ఈ విషయాన్ని గ్రహించండి. ఎన్నో ఏళ్ల నుంచి చేస్తున్నాము, మాకు ఏ ఉపయోగం కనిపించట్లేదంటే మనం చేస్తున్న విధానంలో చిన్న చిన్న పొరపాట్లు దొర్లుతుండొచ్చు, అది గ్రహించి మెలగండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది, శివానుగ్రహంతో విజయాన్ని అందుకుంటారు. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో దైవికం పొడితో ధూపం వేయండి.